నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం పది రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి అయితే వీడియో పెట్టాను. దీని గురించి అయితే చాలా మంది ఫోన్ చేశారండి. ఈ కార్కి వచ్చిన ఫోన్ కాల్స్ నాకు ఏ కారుకి కూడా రాలేదండి. దీని గురించి అయితే చాలా మంది అయితే అడిగారు. ఫైనల్గా అన్నయ్య అయితే కడప నుంచి రమణారెడ్డి అన్నయ్య పేరు అయితే కడప నుంచి అయితే ఈ బండికి టోకెన్ అమౌంట్ పంపి తర్వాత మిగతా బ్యాలెన్స్ పేమెంట్ చేసి ఈరోజు తీసుకెళ్దామని అయితే ఢిల్లీ వచ్చారు అన్నయ్య వాళ్ళు. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది హ్యుందాయ్ క్రెటా వెహికల్ అండి, ఎస్ఎక్స్ ఆప్షనల్ వెహికల్ అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అమ్మడానికి అయితే నేను వీడియో పెట్టాను. చాలా తక్కువ ప్రైస్లో పెట్టానండి. ఆ కస్టమర్ ఫస్ట్ ఏడు లక్షల పైన రేట్ చెప్పాడు. అయితే నేను వీడియో చేయనని చెప్పాను. ఏడు లక్షలు లోపిస్తే నేనైతే ఈ బండి అయితే అమ్ముతానని చెప్పేసానంటే ఫైనల్గా ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే నేను వీడియోలో మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. దాని తర్వాత అన్నయ్య వాళ్ళకైతే నేను ఈ బండి ఆరు లక్షల అరవై వేల రూపాయలకి దీనికి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టి కట్టించి ఇచ్చేటట్టు ఆరు లక్షల అరవై వేల రూపాయలకి ఎన్ఓసి అయితే సపరేటు, నా కమిషన్ డబ్బులు కూడా సపరేటు. అన్న చూడాగ ఎలా ఉందన్న బండి? ఎలా ఉంది? నచ్చిందా? నేను చెప్పినట్టే ఉంది అన్న తేడా ఉందా? సార్ ఎలా ఉంది బండి?
వెరీ గుడ్, చాలా బాగుంది,
నచ్చింది కదా? Right, okay. అన్నయ్య వాళ్ళది వచ్చేసి కడప అండి. కడపలోని చాలా మందికి చాలా మా కస్టమర్లు ఉన్నారు. రెగ్యులర్గా నేను ప్రతిరోజు వాళ్ళతో టచ్లో ఉంటా. ప్రతిరోజు నాకు వాళ్ళు వాట్సాప్లో మెసేజ్లు కూడా చేస్తూ ఉంటారు. కడప నుంచి అయితే అన్నయ్య వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్ తీసుకొని అయితే అన్నయ్య వాళ్ళు అయితే ఇప్పుడైతే మన కడప వరకు అయితే ఆంధ్రప్రదేశ్ కడప వరకు అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ఈ బండి నేను ఆరు లక్షల అరవై వేల రూపాయలకి ఇప్పించండి విత్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. అన్న ఎలా ఉంది? ఓకే కదా?
చాలా బాగుంది అన్నయ్య.
అన్నయ్య వాళ్ళు ఇద్దరను, వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అతను కూడా వచ్చాడు.
మంచి రేట్ ఇచ్చారు.
ఆ అన్నయ్య వాళ్ళు వీడియో రానంటే నేను ఇంకా చూపించలేదు అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఎనిమిదో నెల బండి అండి. పదివేలు ఇరవై వేలు కాడ దీని గురించి బార్గెనింగ్ చేసి చాలా మంది అయితే వదులుకున్నారు. ఖచ్చితంగా నిజంగా చెప్తున్నాను, ఈ బండి అంత బాగుంటే అంత బాగుందండి. ఎందుకనంటే ఇది డైమండ్ గడ్ ఎలా వీల్స్, టైర్లు కూడా ఇప్పుడు రీసెంట్గా అయితే మార్పించారు. టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇదే బండికి టైర్లు లేకపోతే మనం ఇరవై వేలు అయినా తక్కువకి వస్తుంది. మళ్ళీ దానికి టైర్లు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ బండికి అయితే టైర్లు వేయించుకోవాల్సిన అవసరం కూడా అయితే ఏమీ లేదు. చూసుకోవచ్చు, air bags driver side, co driver side, B పిల్లర్లో ఉంటుంది చూసుకోవచ్చు. రెండు పిల్లర్స్లో ప్లస్ ఫ్రంట్ సీట్లలో రెండు అయితే ఉంటాయి.
गाड़ी बाई ड्राइव कर सर्विस करवा लो एक बार। देखो पता है क्या, लॉन्ग रूट है, वैसे तो कोई प्रॉब्लम नहीं आएगा।
ఎస్ఎక్స్ ఆప్షనల్ వెహికల్ అండి, సిక్స్ ఇయర్ బ్యాగ్స్ బండి. అన్నయ్య వాళ్ళ అయితే బ్యాగులు, స్టెప్నీ టైర్ కూడా ఇప్పుడైతే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
బ్రదర్ ఆజావ్ ఇదర్ అన్న, మీరు ఎక్కడ ఉండండి. రైట్ సార్, ఇప్పుడైతే ఈ బండి అయితే మన ఆంధ్రప్రదేశ్ కడపకైతే బై రోడ్ అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు. మరొకసారి అయితే చెప్తున్నా అండి, Hyundai Creta S X optional vehicle, two thousand fifteen model, first owner బండి, బాగా డిక్కీ డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఎస్ఎక్స్ ఆప్షనల్ వెహికల్ అంటే అన్నిటికంటే టాప్ మోడల్. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించారు. టైర్లు కూడా ఇప్పుడు అయితే వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక యాభై అరవై వేల కిలోమీటర్లు అయితే హ్యాపీగా ఆ టైర్ల మీద అయితే తిరగొచ్చు. ఇప్పుడు ఈ బండి అయితే ఆంధ్రప్రదేశ్ కడప వరకు అయితే వెళ్ళిపోతుందండి. ఆరు లక్షల అరవై వేల రూపాయలకైతే ఈ బండి అయితే నేను ఢిల్లీలో ఇప్పించాను. ఓకే సార్, thank you అన్న. కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you,
జాగ్రత్తగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి. చా ఈ కీ అను ఇంకా మిగతా డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు నేను అన్నయ్య వాళ్ళకైతే సబ్మిట్ చేస్తాను. ఇది తీసుకొని అయితే అన్నయ్య వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతారు. Okay sir, thank you.
thank you.